పోలవరం కాలువ నిర్మాణ పనులలో భాగంగా బాంబ్ బ్లాస్టింగ్లతో ఇళ్లు ధ్వంసం అవుతున్నాయంటూ తుని పట్టణ ఒకటో వార్డు ప్రజలు ఆందోళన చేపట్టారు.
బ్లాస్టింగ్ సమయాల్లో తమ ఇళ్లకు అదుర్లు వచ్చి బీటలు వాడుతున్నాయని, ఇంటిలో ఉన్న వస్తువులు, టీవీలు ధ్వంసమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో జిల్లా కలెక్టర్ పర్యటన చేసిన తర్వాత పది రోజులు మాత్రమే పనులు ఆపారని తెలిపారు. అర్ధరాత్రి వేళల్లో బాంబులు పేలుస్తున్నారని, అదే సమయంలో చిన్నపిల్లలతో వారు ఎక్కడికి వెళ్లాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. బ్లాస్టింగ్ చేసే సమయాల్లో తమకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. బీటలు వారిన ఇళ్లకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేదంటే పరిస్థితిని మరింత ఉద్రిక్తత చేస్తామని పోలవరం కాలువ సమీప నిర్వాసితులు తెలిపారు.
నేను రెండు మూడు సార్లు వచ్చానండి కొండెక్కి. ఎన్నిసార్లు చెప్పినాడు అసలు బాంబులు అయితే పేల్చడం మానలేదు. రాత్రులు పగలు కూడా అత్తమాను పేల్చేయడం అండి. ఇంట్లో సామాన్లు కూడా పడిపోతున్నాయి. రాత్రి పడుకొని ఉంటున్నా, పడుకొని ఉన్నప్పుడు ఎక్కడి మీద పడిపోతాయని భయపడిపోతున్నాం. ఒక నిద్ర ఉంటా లేదండి, సుఖం ఉండతా లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఇదిగో తగ్గింటున్నాం అదిగో తగ్గింటున్నాం అంటున్నా కానీ అసలు తగ్గింతా లేదండి. మా ఇల్లులు అన్ని శుభ్రం బేట్లు ఇచ్చేసేయండి. అప్పుడే సప్పుడే చేసుకుని కట్టుకున్నాం. ఆ ఎప్పుడు ఇంకా తీర్చుకోలేదు. మా ఇల్లు ధ్వంసం చేసేస్తున్నారు. ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, ఇదిగో మీ ఇంటికి చూసుకోండి అంటున్నారు. మా ఇల్లు ఏం చూసుకుంటారండి? మమ్మల్ని బొమ్మంటున్నారు. మా ఇల్లు ఏమైపోతాయండి? మేము పోవాలంటే మా ప్రాణాలు కాపాడుకుని. మరి మా ఇల్లు సంగతి ఏంటండి? మాట మాటకి ఇదే పని ఇదే పని అలాగని అడిగితే ఇంక చెప్పడమే మానేశారండి. చెప్పడం మానేసి రాత్రులు పగలు ఇంక పెట్టడమే పెట్టాడు. మంచి మంచి తూలు పడిపోతున్నాడు కింద, అంతలా పెడుతున్నారండి బాంబులు. మరి పని చేసుకోవద్దని అంటలేదండి, అందరికీ పనికొచ్చేదే. కానీ మా పట్లు కొట్టి మా కొంపలు పడగొట్టేసి కాదండి వీళ్ళు పని చేసుకోవడం. మరి న్యాయం చేస్తారని మేము ఎన్నిసార్లు అన్నా తిరిగాం కానీ న్యాయం చేయలేదు. ఇవాళ రోడ్డు మీద పడ్డామండి. ఎక్కడికో మరి దీనికి పరిష్కారం చేయకపోతే ఇంకా ఎంత దూరం అన్నా వెళ్ళగలుగుతామండి మేమైతే.
ఒకటో వార్డు నెహ్రూ నగర్ కాలనీ వాసులం. మేము గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా మేము ఇక్కడే నివాసం ఉంటూ ఇల్లు కట్టుకున్నాం. ఈ మధ్యకాలంలో మన కొమ్మర్ల వద్ద నుండి వచ్చే పోలవరం కాలువ బ్లాస్టింగ్ కొండ బ్లాస్టింగ్ పనులు జరుగుతున్నాయి. మొన్న డ్రైవర్స్ కాలనీలో జరిగిన సంఘటనకి, రాయలు పడ్డ సంఘటనకి కలెక్టర్ గారు రావడం, కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కొంతకాలం పాటు బ్లాస్టింగ్ని స్పీడ్ తగ్గించి స్లో చేయడం, పవర్ తగ్గించడం చేశారు. అలాగే రోజు బ్లాస్టింగ్ చేసినప్పుడల్లా మైకులు అనౌన్స్ చేసేవారు. తర్వాత పది రోజుల తర్వాత నుండి, వాళ్ళు వచ్చే పది రోజుల తర్వాత నుంచి కనీసం మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా, పవర్ తగ్గించకుండా, రాత్రు పగలనే తేడాలు లేకుండా బ్లాస్టింగ్ చేయడం జరుగుతుంది. ఈ బ్లాస్టింగ్ వల్ల మా ఇల్లులు బీటలు ఇవ్వడమే కాకుండా మొక్కలు కూడా ఊడిపోయాయి. మేము గత రెండు మూడు సార్లు వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం, వాళ్ళు పవర్ తగ్గిస్తానని చెప్పడం తప్ప చేసే పనుల్లో మాత్రం ఎక్కడ తేడా కనపట్లేదు. పిల్లలు మంచాల మీద కింద పడిపోతున్నారు. రాత్రులు పైన ఉన్న సామాన్లు మేము పడుకున్న మంచాల మీద పడి మా తలల మీద పడి దెబ్బలు తగులుతున్నాయి. కానీ ఎంత చెప్పినా వీళ్ళు వినిపించుకోవట్లేదు. ఈ రోజు ఇంకా మేమందరూ కూడా పరిష్కారం కోసం రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. మరి కాబట్టి అధికారులు దీని విషయమే తగు విధంగా స్పందించి మరి మాకు న్యాయం చేస్తారని, దెబ్బతిన్న పునరుద్ధరించుకోవడానికి ఏమన్నా ప్రభుత్వం వైపు నుంచి మాకు పరిహారం ఇప్పిస్తారని.
అవును, నెహ్రూ నగర్ వాస్తవ్యులండి, ఆర్టీసీ కాంప్లెక్స్ వెనకాతల. ఈ పోలవరం ప్రాజెక్ట్ వర్క్ జరుగుతున్న వీళ్ళందరూ కూడా బాంబులు చాలా హెవీగా పెట్టడం, అక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా బేటలు ఇవ్వడం చాలా దారుణంగా ఉందండి మా పరిస్థితి. కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా వీళ్ళు పట్టించుకోకుండా ఆయన చెప్పడం, ఒక నాలుగు రోజులు బండి బాంబులు పవర్ తగ్గించి పెట్టడం అండి, తర్వాత నుంచి ఇష్టసారంగా బాంబులు పెట్టడం, ఇంట్లో ఉన్న సామాన్లు కనీసం మంచాలు కూడా లెగిసి పడుతుండే ఆ విధంగా బాంబులు పెడతారండి ఇక్కడ వీళ్ళు. అధికారులు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదండి. జనాలందరూ వచ్చి రావడం, వీళ్ళకి చెప్పడం, చెప్పినా రెండు మూడు రోజులు తగ్గించి పెట్టడం, తర్వాత నుంచి ఇష్టానుసారంగా వర్క్ చేయడం చేస్తున్నారండి వీళ్ళు. వచ్చిన తర్వాత ఇళ్ళన్నీ కూడా క్రాక్స్ ఇస్తున్నాయండి. దయచేసి అధికారులు ఎవరైనా సరే మా ఇళ్ళన్నీ పరిశీలించి వచ్చినప్పుడు క్రాక్స్ ని డ్యామేజ్ అయినట్టు ఇల్లు పరిశీలించి మాకు ఏదైనా నష్టపరిహారం ఇప్పించాలని మేము కోరుతున్నామండి. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి బాంబులు కూడా ఎటువంటి బాంబులు పెట్టకుండా వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నా బాధ లేదండి మాకు. బాంబులు పెట్టకుండా వర్క్ చేసుకుని మా యొక్క ఆవేదన అండి. ఇద్దరు పిల్లలతో ఉండండి, కష్టపడి ఇల్లు కట్టుకున్నాండి మేము అందరూ కూడా. మా ఇళ్ళన్నీ కూడా బేటలు ఇచ్చేసి ఇప్పటి వరకు కూడా సహించామండి మేము అందరూ కూడా. ఇక మీద.